నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నా కొరకు మీ అందరూ నేను నాగరాజ్ అని చించల్పేట గ్రామము, నవాబ్పేట మండల్, వికారాబాద్ జిల్లా. నేను చించల్పేటలో వ్యవసాయ భూమి సర్వే నంబర్ 6 గల భూమిలో నేను 10 గుంటల ల్యాండ్ తీసుకున్నాను. రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు 40/2020 తేదీ 7/1/2025 ద్వారా నా తల్లి అయిన మునగాల జంగమ్మ గారి పేరున కొనుగోలు చేసిన నాటి నుండి అట్టి భూమిలో కబ్జా ఉన్నాను. కానీ తడాకు మానయ్య తండ్రి రామయ్య, చించల్పేట గ్రామం, నవాబ్పేట మండలం గారు భూమిలోకి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. నేను అడ్డుపడితే నాపై దౌర్జన్యం చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. మరలా భూమిలోకి వస్తే చంపేస్తాం అని బెదిరిస్తున్నాడు. తడాకు మానయ్య తండ్రి రామయ్య మరియు కొడుకు రాజేందరు నాకు వారితో ప్రాణహాని ఉన్నదని నేను తెలియజేస్తూ ఉన్నాను. నేను ఇంతకుముందు తేదీ 28/10/2023 నందు దరఖాస్తు ఇచ్చినాను. అక్రమంగా నా భూమిలో పిల్లల గుంతలు తీసిన నాకు హైకోర్టు స్టే ఉన్నందున గ్రామ సెక్రటరీ అట్టి భూమిలో వెళ్ళవద్దని మా తండ్రి రామయ్యకు చెప్పినాడు. అట్టి నుండి 6/8/2025 వరకు నా భూమిలోకి రాలేదు. నేను తేదీ 12/8/2025 రోజున చించల్పేట పోలీస్ స్టేషన్, నవాబ్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి సమస్య పరిష్కారం కాలేదు. 2 టైమ్స్ సిఐ గారికి చెప్పినారు. సిఐ గారు కూడా దానిపైన ఎలాంటి చర్య తీసుకోలేదు ఇప్పటివరకు కూడా. ఎస్ఐ గారు దాన్ని ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే చెప్తున్నాడు సార్ అని చెప్పేసి సిఐ గారికి చెప్తా ఉన్నాడు. మరి వీళ్ళంతా చట్టము ఎమ్మెల్యేకు భయపడి, రాజకీయ పొలిటికల్కు భయపడి చట్టం ఈ విధంగా పోతే ప్రజలు ఏ విధంగా సమస్యలు పరిష్కరించుకుంటారని నేను అడుగుతా ఉన్నా. మరొకసారి యాదయ్య గారు, నీ లైఫ్, నీ జీవితం ఎలాంటిదో నాకు బాగా తెలుసు. నీ బతికేమదో నాకు బాగా తెలుసు. నువ్వు ఎక్కడ రైల్వేలో ఒక కూలీ పని చేసినావు. నీ ఫాదర్ గ్యాంగ్ మెన్ ఉండే. నీ రైల్వే అప్పారావు దగ్గర, కాంట్రాక్ట్ దగ్గర నీవు కూలి పని చేసినావు. నీ బతుకు మాకు తెలియదా? ఈరోజు ఎమ్మెల్యే 3 సార్లు గెలిస్తే, వాతలు వాన కొడితే వాతలు పోతాయా అని నీకు మరొకసారి హెచ్చరిస్తున్నా. కాలె యాదయ్య గారు, నేను కాంగ్రెస్ పార్టీకి నేను సపోర్ట్ చేసినందుకు నీవు టీఆర్ఎస్ పార్టీలో నువ్వు గెలిచి 260 మెజారిటీతో గెలిచి నువ్వు ఈనాడు కాంగ్రెస్ సీనియర్ నాయకుల మీద దౌర్జన్యం చేస్తున్నందుకు ఎంతవరకు సమంజసమని మరొకసారి అడుగుతున్నా. ఈ విషయము కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా తెలియజేస్తాం. మరొకసారి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తాం, స్పీకర్ గారు కూడా చెప్తాం, మా పార్టీలోకి వచ్చి మీరు దౌర్జన్యం చేస్తున్నందుకు ఇలాంటి ఖబర్దారుగా ఉండాలి. తల్లిపాలు తాగి తల్లి రొమ్ము గుద్దేటువంటి నీవు ఇలాంటి చర్యలకు పాల్పడ్డదని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. యాదయ్య ఖబర్దారు, నువ్వు మా జోలికి వస్తే నీ అంతు చూస్తాం అని తెలియజేస్తా ఉన్నా.
పేపర్లో టచ్ చేసినావు.
రామయ్య మరియు రాజేందరు జంగయ్య కొడుకు కలిసి నా భూమిలోకి అక్రమంగా ప్రవేశించి కడ్డీలను ఇరగొట్టి మరి ఫినిషింగ్ ఇరగొట్టి జాలిని ఇరగొట్టి దౌర్జన్యంగా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈరోజు అనగా 17/10/2025 నాడు ఉదయం నా భూమిలోకి అక్రమంగా ప్రవేశించి ఇల్లు కట్టడానికి భూమి పూజ చేసి జేసీబీతో పిల్లలు గుంతలు తీసి ప్రారంభించినాడు. అతని దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ లేకున్నా సర్పంచ్ ఇచ్చిన పత్రాలు చూపిస్తూ దౌర్జన్యం చేస్తున్నందున అతనిపై చట్టపరంగా చర్య తీసుకోవాలని మీ మీడియా ముందు నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నాను.
అవి ఎప్పుడు తీసిండు? నిన్న తీసిండు. మీకు ఎవరు చెప్పారు? ఎట్లా తెలిసింది అది?
మా అమ్మ.
అమ్మ
అమ్మ ఇంటి దగ్గర ఉంటుంది. అమ్మ ఫోన్ చేసి
చెప్పింది.
అది ఎవరి పేరు మీద ఉంది లైన్ అది?
అమ్మ పేరు మీద.
అమ్మ మునగాల జంగమ్మ పేరు ఉన్నది.
అమ్మ పేరు మీద ఉంది. వాళ్ళు అడిగితే ఏమంటున్నారు?